నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్,
శ్రీమాత్రే నమః.
సార్ ప్రమాదపు అంచున ప్రపంచం 2029 ఆస్ట్రోనామీలో జరగబోతున్నటువంటి విషయాన్ని ఆస్ట్రలాజికల్ కూడా డెఫినెట్గా ఆస్ట్రలాజికల్ గా ఒకసారి చూసుకుంటే డెఫినెట్ గా ఇండికేషన్స్ ఉంటాయి.
అవును.
ఎందుకంటే అది ఇంటర్లింక్ అయి ఉన్నటువంటి సబ్జెక్ట్ కాబట్టి, ఒకటే కాబట్టి సబ్జెక్ట్.
అవును. అవునవును.
అయితే ఈ శకలాలు వస్తున్నాయి, భూమిని తాకబోతున్నాయి అనేవి సర్వసాధారణంగా వింటున్నాం. మా అమ్మ చిన్నప్పుడు, మా అమ్మ ఇప్పటికీ చెప్తుంటుంది, 60s around 60, 68 ఆ ప్రాంతంలో స్కై ల్యాబ్ ఒకటి పడబోతుంది అని చెప్పి చాలా చాలా ప్రచారం వచ్చేసి అందరూ ఆస్తులు అమ్ముకుని మరి వాళ్ళు ఎంజాయ్ చేశారు.
అవును. పడిపోతుంది అని అప్పట్లో ఎంజాయ్ చేశారట అందరూ.
ఇంతకీ దాన్ని బంగాళాఖాతంలో వేసేసారు, పడిపోయేలా చేశారు.
పడిపోయేలా చేశారు.
ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు కంగు తిన్నారు.
<laughs>
తర్వాత 2012 ఇది కూడా చాలా హంగామా చేసింది.
యాహ్! అవునవును.
2012 ఇంకా యుగాంతం అని భయపడిన వాళ్ళు భయపడ్డారు, భయపడని వాళ్ళు అవన్నీ పట్టించుకోలేదు.
యుగాంతం అని. అవును. హ్మ్. యాహ్!
ఇట్లా ఆస్ట్రోనాట్స్ రావటం అనేది సర్వసాధారణమే, వింటూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు మాత్రం ఇస్రో అండ్ నాసా చాలా గట్టి సూచన ఇస్తోంది.
హ్మ్.
ఇది చాలా చాలా వేగంగా వస్తోంది. అలాగే 6,000 కోట్ల సంవత్సరాల ముందు ఏదైతే జరిగిందో అదే పరిణామం జరుగుతుంది. ఒకవేళ ఇది ఈ శకలం కనుక భూమిని ఢీకొంటే 90% జీవరాశులు ఇదైపోతాయి, మొత్తం అసలు భూమే దానికి ఇదైపోతుంది అని చెప్పి, దగ్ధం అయిపోతుంది అని చెప్పేసి కూడా గట్టిగానే చెప్తున్నారు.
అవును. అవును. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
దీన్ని ఈజీగా తీసుకోవటానికి లేదు అని.
అవును.
మరి ఆస్ట్రాలజీ ఏం చెప్తోంది సార్? దీన్ని ఆస్ట్రాలజీ కూడా సపోర్ట్ చేస్తోందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ మనకి ఆస్ట్రాలజీలో ఏదైనా ఒక తీవ్రమైనటువంటి సంఘటనలు జరగాలి అంటే దానికి కొన్ని సెట్ ఆఫ్ రూల్స్ ఉన్నాయి. మనం ఆల్రెడీ ఒక 1 ఇయర్ బ్యాక్ 2029లో కొంచెం ఈ నిరుద్యోగ సంబంధించిన ఈ ఏఐ బాగా డెవలప్ అవడం వల్ల అక్కడ కొంచెం ఆ విషయాలు చూసుకోవాలని మనం మాట్లాడుకున్నాం.
మాట్లాడారు,
కానీ ఎక్కడ కూడా ప్రపంచం అంతమైపోతుంది అనేటువంటిది మనం ఎక్కడా చెప్పలేదు.
చెప్పారు.
వాళ్ళు ఇచ్చిన డేట్ 13వ తేదీ ఇచ్చారు, 13 ఏప్రిల్ 2029 అని. అయితే ఆ రోజున్న ప్లానటరీ పొజిషన్స్ అసలు నిజంగానే అలాంటి సంఘటన ఏదైనా జరిగేటువంటి యోగాన్ని ఇస్తుందా, అసలు ఉందా అలాంటిది ఏదైనా అని చెప్పి చూసుకుంటే కనుక ఆ రోజు చూడండి, ఆ రోజు అమావాస్య అయిపోయింది.
అమావాస్య అవుతోంది కదా సార్? అమ్మా.
అయితే ఇక్కడ ఎక్కడా కూడా శని కుజులు అంటే షష్టాష్టకాల్లో ఉన్నాడు, కుజుడు చూస్తున్నాడు శనిని, కానీ గురువుతో ఉన్నటువంటి శని, ఇది మనం కుజుడు గురువుతో ఉన్న కుజుడు మనం అర్థం చేసుకోవాలి.
గురువుతో ఉన్న కుజుడు, కుజ ఇంట్లో శని సార్. మరి
కుజుంట్లో శని అనేటువంటిది ఇది కొంచెం న్యాచురల్ కర్మకారకుడు కాబట్టి ఇది మనం అందుకే ఆ రోజు మనం చూసి ఇది ప్రొఫెషనల్ రిలేటెడ్గా ఇక్కడి నుంచే మనం ఎవరైతే ఉన్నారో బిజినెస్ల వైపు వెళ్ళాలి, ఎంతసేపు జాబ్ మీద ఆధారపడి ఉండొద్దు, ఈ ఏఐ ప్రభావం అక్కడ ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది అనేటువంటిది ఆ రోజు మనం చెప్పుకున్నాం.
Okay okay sir.
So అయితే ఇక్కడ ఏంటంటే ఇది ఎక్కడా కూడా ప్రపంచాన్ని వినాశనం అయిపోవడానికి మాత్రం చేయట్లేదు.
Right.
Because వీళ్ళు ఇచ్చిన డేట్ అంటే 13/4/2029కి ఈ గురువు కుజుడు కలిసి ఉన్నారు. అంటే గురువు కుజుడిని కంట్రోల్ చేస్తుంటాడు.
ఓకే
ఇక్కడ శనిని ఈ రెండు గ్రహాలు కంట్రోల్ చేస్తుంటాయి, Mercury and Venus.
okay.
So ఇది ఎక్కడా కూడా వినాశనం అయిపోయేటువంటి డేట్ అయితే అస్సలు కాదు, 100% అందులో డౌట్ లేదు. మరి ఇంకోటి ఏంటంటే దీన్ని ఈ రాహుకేతులు ఇలా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఏదైతే అందరూ ఇది ఇంక ఇది అసాధ్యము అయిపోయింది, ఇంకా మొత్తం మునిగిపోయింది అన్నప్పుడు అది రివర్స్ అవుతాయి. ఈ రాహుకేతులు ఇక్కడ ఉన్నప్పుడు,
అంటే రాహు ధనస్సులో, మీనంలో
కేతు ఉన్నప్పుడు. మళ్ళీ ఇదే ఇక్కడ రాహు ఇక్కడ కేతు ఉంటే దాన్ని కోదండరామ్ యాక్సిస్ అంటారు. అంటే ఎవరి జన్మ జాతకంలో అయినా ఇక్కడ రాహు ఇక్కడ కేతు ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి వాళ్ళు ఇది అసాధ్యము అని అనుకునేది వాళ్ళు సాధ్యం చేసి చూపిస్తారు ఆ జాతకులు.
బా బా అమేజింగ్.
రాముడు జాతక చక్రంలో ఉంటుంది అది కోదండరామ్ యాక్సిస్, ఇక్కడ రాహు ఇక్కడ కేతు.
అవును అవును సార్,
వాళ్ళు సముద్రంలో ఉంగరం పడేసి కూడా తీసుకురాగలరు. అందుకే శ్రీరామచంద్రమూర్తి అంతమంది సైన్యంతో ఒక బ్రిడ్జ్ కట్టి, సముద్రం మీద బ్రిడ్జ్ కట్టడం మామూలు విషయం మానవ మాత్రుడికి. వెళ్ళి అక్కడ రావణాసురుడిని సంహరించి సీతాదేవిని తెచ్చుకున్నాడు ఆయన యుద్ధంలో ఓడించి.
అవును సార్.
అయితే ఇక్కడ ఈ కాంబినేషన్స్ ఎక్కడా కూడా అటువంటివి ఏమీ చూపించట్లేదు అనేటువంటి జ్యోతిష్శాస్త్రం చాలా స్పష్టంగా చెప్తుంది.
సో we are safe అనుకోవచ్చా?
100% సేఫ్, దాని గురించి ఏమీ భయపడాల్సిన పని లేదు.
రైట్.
కాకపోతే ఇక్కడ ఇది ఒక 2.5 సంవత్సరాలు ఉంటాడండి శని.
ఎప్పుడు ఎంటర్ అవుతున్నారు సార్ శని మేషరాశిలో?
ఆయన యాక్చువల్గా 2028 ఫిబ్రవరి లాస్ట్ వీక్లో ఎంటర్ అవుతున్నాడు. అంటే ఆల్మోస్ట్ 2028 ఫిబ్రవరి 26, 27 డేట్స్లో ఇక్కడికి వస్తాడు శని భగవానుడు. 28లో ఎంటర్ అవుతున్నాడు. అంటే అప్పటికే మనకి ఇక్కడికి సంవత్సరం 2 నెలలు అవుతుంది ఇక్కడికి వచ్చే శని.
యా యా
ఇది 2.5 ఇయర్స్ ఉంటాడు. అందుకే మనం ఆ రోజు ఏం చెప్పామంటే 28 ఫిబ్రవరి నుంచి ఒక 2.5 సంవత్సరాలు శని ఇక్కడ సంచరిస్తుంటాడు. న్యాచురల్ 10th lord, ఈయన న్యాచురల్ 10th lord వెళ్ళి నీచబడ్డాడు కాబట్టి కొంచెం అప్పటికల్లా మీరు సెట్ చేసేసుకోండి. ఈ ఇంకొక ఒకటే జాబ్ ఒకటే కాకుండా ఇంకొక ఆదాయం కూడా సెట్ చేసుకోవాలి, ప్రతి ఒక్కరు సొంతంగా ఏదైనా చేసుకోవాలన్నాం. కానీ అది ఎక్కడా కూడా ఏదో వచ్చి భూమిని డ్యామేజ్ చేసేటి మాత్రం కనిపించట్లేదు.
కనిపించట్లేదు.
Because of శుభగ్రహాలు. జన్మజాతకంలో ఏంటంటే మనం ఎప్పుడైనా జన్మజాతకం కావచ్చు, గోచారం జరిగేటువంటి ఇబ్బందులు కావచ్చు, ఈ రెండిటికి కనుక శుభగ్రహాల సంబంధం ఉన్నప్పుడు ఎలాంటి ఏదో శకలం వచ్చేసి భూమి మొత్తం బద్దలైపోవడం, కొన్ని కొన్ని ప్రదేశాలు మొత్తం ఏదో అయిపోవడం మాత్రం అస్సలు జరగనే జరగదు.
అంటే ఎందుకంటే ఈ విషయం మనం ఎందుకు క్లారిటీగా చెప్తున్నాం అంటే చాలామంది తెలియక ఎలాగో పోతుంది కదా అని చెప్పి వాళ్ళ బాధ్యతలు మర్చిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఉన్న ఆస్తులు ఇప్పుడు మీరు ఇందాక అన్నారు స్కైలాబ్ పడిపోతుందని కొంతమంది ఆస్తులు అమ్మేసుకున్నారు, తీరా చూస్తే అయ్యో అయ్యో అనవసరంగా అమ్ముకున్నామే అనవసరంగా.
అయ్యయ్యో అలా స్కైలాబ్ అప్పుడు ఇవాళ రేపు అంత ఇన్నోసెంట్ గా ఉన్న వాళ్ళు ఉన్నారంటారా? అప్పుడైతే ఇంకా పాపం తెలియదు కదా.
ఇవాళ రేపా తెలియదు. అంటే ఇక్కడ ఇన్నోసెంట్ అని కాదు, ఎవరినైనా తప్పుదోవ పట్టించవచ్చుగా.
కరెక్ట్.
ఇప్పుడు పాడైపోయినట్టు కదా.
ఒక్కరు పాడైపోయినా పాడైపోయినట్టే. అవును సార్, అవును.
ఇప్పుడు ఏముంది అసలు భూమి బద్దలైపోతుంది, ఉంచుకుని ఏం చేస్తావు, ఎంజాయ్ చేద్దాం.
ఎంజాయ్ చేయి బాబా, అలాంటివి చేయకండి.
ఎందుకంటే మనకి కల్కి పురాణంలో భూమికి అంటే నిచ్చెనలు వేసేవాళ్ళు, భూమి కంటున్నా చెట్టు ఇంత చిన్న మొక్క, దాని చెట్టు మీద ఏదో ఉంటుంది అంటారు మొక్క, దానికి నిచ్చెనలు వేసేవాళ్ళు పుడతారట.
సార్.
అలాగే ఈ భూమి ఎండింగ్ కలికి అవతారం కల్లా మనిషి యొక్క ఆయుష్ 16 సంవత్సరాలు బ్రతికితే అబ్బా చాలా బ్రతికేటరా అంటారట.
అండ్ లిలిపుట్స్ లాగా ఇంత అయిపోతారు.
అది లిల్లీపుట్స్ లాగా ఇంత ఇంత ఉంటారట మనుషులు.
అండ్ ద్రాక్షారామంలో కూడా అలాంటి చిన్నది గుడి ఉంది, లిలిపుట్స్ ఎంటర్ అయ్యేలా కదా.
గుడి ఉంది. అవును, ఎందుకంటే మనకి గతంలో చాలాసార్లు ఇలాంటివి ఇక్కడికి ఎండ్ అయిపోతుంది అక్కడికి ఎండ్ అయిపోతుంది అని చాలా వచ్చాయి.
రైట్.
ఇది కూడా అలాంటిదే.
రైట్.
అదేమీ వచ్చి దీనికి గుద్దదు, అది పక్క నుంచి వెళ్ళిపోతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో ఇంకా కొన్ని వేల సంవత్సరాలు ఈ భూమి ఉండాల్సిన పరిస్థితి ఉంది.
ఇంకా ఉంది, ఎందుకంటే కలియుగం ప్రథమ పాదంలోనే ఉన్నాం మనం.
ప్రథమ పాదంలో ఇంకా 3 పాదాలు ఉన్నాయి కాబట్టి దయచేసి ఏదో ఎండ్ అయిపోతుంది కదా అని విద్యార్థులు ఏం చదువుతాంలే మనం ఏం సాధించాలనే విద్యార్థులు అనుకోవద్దు, పెద్ద పెద్ద వాళ్ళు బాధ్యతలు వదిలేయొద్దు, ఖచ్చితంగా ఇంకా ఉంది ఈ లోకం.
రైట్ రైట్. <laughs> డెఫినెట్లీ. అమావాస్య ఇంపాక్ట్ ఏదైనా ఉంటుందా అనేది ఒక్కసారి చెప్పండి సార్.
అమావాస్య ఇంపాక్ట్ దాని మీదే ఉండదు. కాకపోతే ఏంటంటే ఈ అమావాస్య అంటే ఈ 4 రాసులు కనెక్ట్ అవుతాయండి ఇప్పుడు కూడా. అంటే ఈ 4 డ్యూయల్ సైన్స్ అంటారు.
అవును సార్.
ఇక్కడ ఉండేటువంటి గ్రహాలు ఈ కేతు రాహువుల్ని కంట్రోల్ సంబంధం పెట్టుకుంటుంది. కాకపోతే లక్కీగా గురువు కూడా చూస్తున్నాడు దాన్ని. అంటే ఏంటి ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ఇప్పుడు ఎంత జోరుగా సాగుతుందో దగ్గర అవుతున్నా కొద్దీ దీని అడ్వర్టైజ్మెంట్ కొంచెం పెరుగుతూ ఉంటుంది. ఇంకేముంది వచ్చేసింది వచ్చేసింది. అప్పుడు కొంతమంది ఏదైనా కొంచెం మానసిక స్ట్రెస్కి గురయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే అమావాస్య వచ్చినప్పుడు ఈ రాహుకేతువుల్లో కానీ మనకి అందుకే చూడండి గ్రహణాలు పడతాయి ఇక్కడ ఇక్కడ ఉన్నప్పుడు. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా ఇలాంటివి సంభవించాలంటే కాలసర్ప యోగంలో ఉండాలి గ్రహాలని. కాలసర్ప యోగంలో కూడా లేవు గ్రహాలు ఆ టైంలో.
అవును,
ఎందుకంటే రాహుకేతువులకు అవతల కొన్ని గ్రహాలు, ఇవతల కొన్ని గ్రహాలు ఉన్నాయి.
కొన్ని గ్రహాలు ఉన్నాయి. అవును,
కాలసర్ప యోగం దోషం అంటే యోగం అంటే ఏంటి, మొత్తం ఇటు వచ్చేస్తాయి.
ఈ రెండు గ్రహాలు ఇటు వచ్చేస్తాయా?
అంటే రాహుకేతులకు అటు కానీ ఇటు కానీ ఉంటాయి పూర్తి గ్రహాలు.
ఓకే.
సో అది కూడా లేదు. సో పాయింట్ నెంబర్ 1 కాలసర్ప యోగం లేదు. ఈ రెండు గ్రహాలు చూసుకోవాల్సిన శుభగ్రహాలతో కనెక్టివిటీ పెట్టుకొని ఉన్నాయి. మనకి కలికి అంటే మన కలిపురుషుడికి సంబంధించిన ఆవిర్భావం కానీ ఇవన్నీ చూసుకుంటే అప్పటికి ఉండేటువంటి పరిస్థితులు ఇంకా చాలా ఉన్నాయి. మనకి ప్రథమ పాదంలోనే ఉంది కలియుగం, ఇంకా 3 పాదాలు ఉన్నాయి కాబట్టి ఇప్పట్లో ఎట్టి పరిస్థితుల్లో ఎండ్ అవ్వదు.
రైట్ రైట్. అమ్మయ్య, మంచి విషయం చెప్పారు సార్. ఎంతో కొంత బెంగ పెట్టుకునే వాళ్ళు, బాగా డెలికేట్ మైండ్ వాళ్ళు బెంగ పెట్టుకునే పరిస్థితి ఒకవేళ ఉంటే గనక ఈ వీడియో డెఫినెట్ గా హెల్ప్ అవుతుంది. <laughs> చాలా
బల్ల కొద్దీ చెప్తున్నా ఇది ఏం కాదని.
మనం ఇంకా అనుభవించాల్సింది చాలా ఉంది.
చాలా ఉంది, చాలా ఉంది.
పిక్చర్ అభి బాకీ హై మరి సార్. నమస్తే.
శ్రీమాత్రే నమః.